ఈరోజు అల్లీపురం టిడ్కో హౌసెస్లో స్వచ్ఛ భారత్ నిర్వహించడం జరిగింది. మా చైర్మన్ వేములపాటి అజయకుమార్ గారు, సెంట్రల్ మీడియా అధికార ప్రతినిధి సూచనల మేరకు ఈరోజు టిడ్కో హౌసెస్లో అల్లీపురంలో స్వచ్ఛ భారత్ వీర మహిళలు, జన సైనికులు, మున్సిపాలిటీ కార్పొరేషన్ వాళ్ళు అందరం కలిసి స్వచ్ఛ భారత్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కూడా అభివృద్ధి చెందిన దేశాలకు నిదర్శనమే స్వచ్ఛ భారత్. ప్రతి ఒక్కరు కూడా దేశాన్ని ప్రేమించాలి. దేశాన్ని ప్రేమించినప్పుడే మన చుట్టుపక్కల పరిసరాలు బాగున్నప్పుడే మనం బాగుంటాము. అందువల్ల అభివృద్ధి చెందిన దేశాలకు నిదర్శనం స్వచ్ఛ భారత్. అలాంటి సత్ప్రవర్తన కలగాలి మనలో కూడా. ముఖ్యంగా కూడా ఒక 1.5 hour 2 hours ఒక మంచి ఎక్సర్సైజ్ కూడా ఇది. ప్రతి ఒక్కరికి కూడా వ్యాయామం కూడా. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉంటే ఏమన్నా చేయగలం. ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం కూడా స్వచ్ఛ భారత్లో ఒక భాగం. అందువల్ల ప్రతి ఒక్కరం కూడా జనసేన ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ నిర్వహించాలి. ప్రతి శనివారం రూరల్ అయితేనేమి, టౌన్లో అయితేనేమి జనసేన ఆధ్వర్యంలో ఒక స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరం కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటాం. ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో ముందుకు పోతుంది జనసేన పార్టీ. ఆయన ఆధ్వర్యంలో రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన.